ప్రభుత్వం మారినా కొందరు అధికారుల తీరు మారలేదని మచిలీపట్నం 6 డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ దిలీప్ కుమార్ మండిపడ్డారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు Perni Nani అధికార దుర్వినియోగానికి పాల్పడి గొడౌన్లు నిర్మించారని, రేషన్ బియ్యాన్ని స్వాహా చేశారని ఆయన ఆరోపించారు. పేదల బియ్యాన్ని బొక్కిన పేర్ని నానిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, మచిలీపట్నం రాజకీయాల నుంచి వెలివేయాలని ఆయన వ్యాఖ్యానించారు. Perni Nani సాగించిన అవినీతిపై చర్యలు తీసుకోవడంలో అధికారులు విఫలం చెందుతున్నారని ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
నాయకులు కానీ, గతంలో పదవులు అనుభవించినటువంటి నాయకులు కానీ, ద్వితీయ శ్రేణి నాయకులు కానీ మాకెవరికి ఇన్ఫర్మేషన్ లేదు. మేము పోగు చేసుకుంటాకి వెళ్తున్నా కూడా మాకేం ఇన్ఫర్మేషన్ లేదు. అట్లా ఇప్పుడు పెద్ద నాయకులు ఉన్నారు పార్టీల్లో, వాళ్ళు ఎవరు మాట్లాడతలేదు. కింద స్థాయిలో మేము కార్యకర్తలు రోడ్ల మీద పోరాటాలు చేసాం, ప్రాణాలు తెగించి పోరాటాలు చేసాం మేము. ఇవాళ ఇతను ఇంత ఇదిగా దొరికిపోతే ఎందుకు మాట్లాడట్లేదు అనేది కింద స్థాయి కార్యకర్తలందరూ కూడా చాలా మదన పడిపోతున్నాం. పవన్ కళ్యాణ్ గారిని పర్సనల్గా దూషించి ఇతను ఆయన వ్యక్తిగతంగా ఇన్ని విమర్శలు చేస్తే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు కూడా దీని గురించి ఏమీ విమర్శించలేదంటే మరి ఏంటి ఇది, దేనికి సంకేతం ఇదంతా? అతనంటే అంత భయభ్రాంతులకి గురైపోయే పరిస్థితి ఉంటే మేమేం సేవ చేయగలుగుతాం ప్రజలకి? మేము ఎందుకైనా పోరాటాలు చేసి ఈ నాయకుల్ని గెలిపించుకుంది. ఒక కార్యకర్తగా మేము ప్రాణాలు ఒడ్డి తెగించి మేము పోరాటం చేసి నాయకత్వం కోసం సపోర్ట్ చేస్తే అతను ఇంత అవినీతి సొమ్ము దొరికితే దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? అసలు ఇలాంటి పేదల బియ్యం తొక్కినోడు రాజకీయాల్లో ఉంటాక అర్హుడా? పేర్ని కుటుంబాన్ని బందరు రాజకీయాల నుంచి వెలివేయాలి. ఇప్పుడు పదవులు అనుభవిస్తున్నటువంటి నాయకులు కానీ, గతంలో పదవులు అనుభవించినటువంటి నాయకులు కానీ, ద్వితీయ శ్రేణి నాయకులు కానీ మాకెవరికి ఇన్ఫర్మేషన్ లేదు. మేము పోగు చేసుకుంటాకి వెళ్తాం.